టైలరింగ్లో కుట్టు శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు karimnagar ఖాదీ మానే మిల్లత్ ఆధ్వర్యంలో సర్టిఫికెట్లు, వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ టీమ్ ఇండియా వ్యవస్థాపకులు ఘన్సామ్ ఓజా, రిటైర్డ్ తహసీల్దార్ ముజీబ్ సాబ్లు ముఖ్య అతిథులుగా హాజరై సర్టిఫికెట్లతో పాటు వడ్డీ లేని రుణాలను పంపిణీ చేశారు. ఖాదీ మానే మిల్లత్ పేరుతో అన్ని వర్గాలకు అండగా నిలవడాన్ని అభినందిస్తున్నానన్నారు ఘన్సామ్ ఓజా. ఇప్పటి వరకు పది మంది మహిళలకు రెండు లక్షల ఎనభై వేల వడ్డీ లేని రుణాలను అందించామన్నారు ఖాదీ మానే మిల్లత్ కార్యదర్శి సమ్మద్ నవాబ్. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.
చేసే ప్రతి కార్యక్రమం, అది ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ కావచ్చు, స్టిచ్చింగ్ కావచ్చు, అలాగే వీళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ ఎగ్జామ్షన్స్ కావచ్చు, ఫైనాన్షియల్ సపోర్ట్ కావచ్చు. ఈ ఆర్గనైజేషన్ నైన్టీన్ నైంటీ త్రీలో స్టార్ట్ అయ్యి ఇప్పటివరకు వాళ్ళు చేసే సపోర్ట్ ఫైనాన్షియల్, అది not only Muslims, అందరికీ ఆల్ కమ్యూనిటీ వాళ్ళకు వాళ్ళు సపోర్ట్ చేసేది చాలా అభినందనీయం. ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఇంకా వీళ్ళు వీళ్ళ బ్రాంచెస్ పెంచాలని కోరుతున్నాను. ఎందుకంటే నీడీ సిటిజన్స్ చాలామంది ఉన్నారు. ప్రభుత్వ యంత్రాంగం అందరికీ ఉపాధి ఇవ్వలేదు, అందరికీ ట్రైనింగ్ ఇవ్వలేదు. సో ఇలాంటి ఆర్గనైజేషన్స్ ఉంటే చాలా మటుకు మనము ఈ ఎంప్లాయ్మెంట్ని పెంచవచ్చు, పబ్లిక్కి హెల్ప్ చేయవచ్చు. అలాగే వీళ్ళు చేసే కృషిని నేను అభినందిస్తున్నాను.